శ్రీమతే రామానుజాయ నమః. అస్మద్గురుభ్యో నమః. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరఃసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సజనిగళితం యబలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. నేటి పాసురాన్ని ఒకసారి అనుసంధానం చేసుకుందాం. మార్గళిత్తింగళ్ మది నిరైంద నన్నాళాల్ నీరాడ పోదువీర్ పోదుమినో నేరిళయీర్ శీర్మల్గుం మాయ్పాడి సెల్వచ్చిరుమీర్హాళ్ కూర్వేర్ కొழுந்தொழிலன் நந்தகோபன் குமரன் ஏரார்ந்த கண்ணி யசோதை இளம் சிங்கம் கார்மேனிச் செங்கண் கதிர் மதியம் போல் முகத்தான் నారాయణనే నమక్కే పరైదరువాన్ పారోర్ పుగழப்பడిందేలోరెంపావాయ్. గోదాదేవి అనుగ్రహించిన తిరుప్పావైలో మొట్టమొదటి పాసురాన్ని మనం అనుసంధానం చేసుకున్నాం. పాసురంలో గోదాదేవి మార్గళిత్తింగళ్ మది నిరైంద నన్నాళాల్, మార్గశిర మాసమునందు ఎంతో ఆహ్లాదాన్ని కలిగించే రోజులు ఇవి అని కాలాన్ని ప్రస్తుతి చేస్తుంది. కాలానికి ఉన్న ప్రాముఖ్యం ఏమిటి అంటే, ఉత్తరాయణ కాలం దేవతలకు పగలుగాను, దక్షిణాయనం రాత్రి అనే నిర్వాహం ఉన్నది. అందులోనూ ఈ మార్గశిర మాసం ఉత్తరాయణ కాలానికి బ్రహ్మముహూర్తం వంటిది. అంతేకాక పరమాత్మ అయిన శ్రీకృష్ణుడు భగవద్గీతలో మాసానాం మార్గశీర్షోహం అని చెప్పాడు. మరొక విశేషం ఏమంటే, కేశవాది ద్వాదశ నామాలకు ఒక్కో మాసమున ఆరాధన చేస్తాం. అందుకే కార్తీక దామోదరుడని చివరి నామమైన దామోదరుడికి పూజ చేస్తే ఈ మార్గశిరంలో కేశవుడు అధిష్టానంగా ఉంటాడు. అంటే మొట్టమొదటి మాసం అన్నమాట. అంతేకాక మార్గములన్నిటికీ శీర్షమైన ప్రపత్తి మార్గాన్ని తెలియజేయునది కాబట్టి మార్గశీర్షము. మది నిరైంద నన్నాళాల్, చంద్రుని చేత పరిపూర్ణమైన మంచి దినములు కలిగినది. ఇక్కడ మతి శబ్దానికి చంద్రుడు, జ్ఞానము రెండు అర్థములు గలవు. చంద్రుని వలె జ్ఞానం కూడా పూర్ణముగా అభివృద్ధి చెందియుండును. అటువంటి మంచి రోజులు నన్నాళాల్ జన్మాంతర సహస్రేషు తపోజ్ఞాన సమాధిభిః నరాణాం క్షీణపాపానాం కృష్ణే భక్తి ప్రజాయతే అన్నట్లు కొన్ని వేల జన్మల్లో గావించిన తపస్సు, జ్ఞానము, ధ్యానము వలన ఆగామి సంచిత పాపాలు నశించిపోయి ఆ భగవంతుని యందే భక్తి వృద్ధి చెందే కాలము, మోక్షాన్ని ప్రసాదించే కాలము తనంతట తానే తటస్థించినట్టు ఎంతో ఆశ్చర్యంతో నన్నాళాల్ అంటున్నారు.
నీరాడ పోదువీర్ పోదుమినో. నీరాడ ఈ పదం పెద్దల యొక్క స్నానానికి వాడవలసింది. కానీ ఈ చిన్నారులైన గోపికలకు ఎందుకు వాడడం జరిగింది అంటే భగవద్భక్తి చేత వీరెంతో గొప్పవారు కనుక వీరికి కూడా ఈ పదం వాడింది గోదాదేవి. ఎలాగైతే మన సంప్రదాయంలో నంబి అనే పదం పరమాత్మకే వాడతారు, కానీ ఆ పదాన్ని మధుర కవులు నమ్మాళ్వార్లకు వాడతారు. అందుకే వారు కన్నిన్ సిరుత్తాంబు అని పదిపాసురములు రచించిన మధుర కవులయ్యారు. సీర్మల్గుం ఆయిప్పాడి ఐశ్వర్యము చేత సమృద్ధి పొందిన గోకులం. గోకులం ఎందుచేత ఐశ్వర్యమైనది అంటే కృష్ణుని యొక్క ఆగమనం చేతనే అక్కడ పాడి వృద్ధి చెందింది. ఇంకా ఈ ఆయిప్పాడి యొక్క గొప్పతనం ఏమిటంటే అక్కడ ఎంతోమంది అమాయకులు, కృష్ణుడే సర్వస్వము అని భావించే జనులు కలిగిన ఊరు. వారెంతటి అమాయకులంటే ఇంద్రుడికి ఇవ్వవలసిన విందుని గోవర్ధనం అనే కొండకిమ్మంటే సరే అని సమ్మతించేంత అమాయకులు ఉన్న ఊరు. కృష్ణుడు వారు ఇంటిని ఎంత పాడు చేసినా అదే చాలునని సంతోషించేంత ఊరు. చిరుమీర్గాళ్ సంపన్నులైన బాలికలారా. సెల్వము అంటే ఐశ్వర్యమని. ఇక్కడ ఐశ్వర్యము అంటే భగవంతుని స్పర్శయే. అది లేని వారు ఆ ఊర్లోనే లేరట. ఆటల చేతైనా కానీ ఇరుగు పొరుగు అరగుట చేత కానీ అందరూ కృష్ణుని స్పర్శ పొందినవారే. అంతేగాక ఇక్కడ ఐశ్వర్యము అంటే మిగిలిన ప్రాపంచికమైన విషయముల మీద మనసు పోకుండా కేవలం కృష్ణుని యందే మనసు నిలిపినవారు, ఆయన కైంకర్యం మాత్రమే చేయువారు అని. వాల్మీకి మహర్షి లక్ష్మణుడు రాముడు అడవికి వెళ్తున్నప్పుడు తాను కూడా సర్వమును వదిలి రాముని వెంట వెళ్తుంటే లక్ష్మణో లక్ష్మి సంపన్న అంటాడు. సర్వము వదిలినవాడు సంపన్నుడేమిటి అంటే భగవత్ కైంకర్యము చేసుకునే భాగ్యం కలిగిన వాడు అని. అటువంటి కైంకర్యపరులైన భాగ్యము కలిగిన గోపికలారా అంటుంది. ఇక్కడ నీరాట్టము అంటే భగవత్ కళ్యాణ గుణాలను అనుభవించే కోరిక కలిగిన వారు అని. అటువంటి వారిని రమ్మని పిలుస్తుంది గోదాదేవి. కూర్వేర్ కొలుంతొడిలన్ నందగోపన్ కుమరన్ వాడి అయిన బల్లెము ధరించిన నందుడికి కుమారుడు. అంటే నందుని వద్ద కృష్ణుడు ఎంతో విధేయతతో ఉంటాడని. ఇరుగు పొరుగు వారు వచ్చి కృష్ణుని అల్లరి గురించి నందుడికి ఫిర్యాదు చేసినప్పుడు మందలిద్దాము అని ఎంతో కోపంగా ఉంటాడంట నందుడు. అటువంటి నందుడికి కృష్ణుడు పాద నమస్కారం చేసి చేతులు కట్టుకొని ఎంతో వినయంగా ఉండేవాడట. అప్పుడు ఆ నందుడు ఈ పసివాడిపైన వీరంతా నోరు పారేసుకున్నారు అని కృష్ణుని ఏమనకుండా వదిలేసేవాడట. అంతేకాక ఇక్కడ నందగోపుడు అంటే ఆచార్యుడని, నందుడు అంటే ఆనందించువాడు, గోపుడు అంటే రక్షించువాడు అని. గురుం ప్రకాశయేద్ధీమాన్ మంత్రం యత్నేన గోపయేత్ అప్రకాశ ప్రకాశాభ్యాం క్షీయతే సంపదాయుషి అని ఆచార్యుల వలన లభించిన మంత్ర మంత్రార్థాలను అనధికారుల పరం కాకుండా కాపాడే సదాచార్యుడు. ఈయన చేతిలోని బల్లెము వేల్ అంటే నాస్తికుల నుంచి భగవంతునికి కలిగే అనర్థాలను రూపుమాపే మంగళాశాసనమని. ఏరార్ందకణ్ణి యశోద ఇళం సింగం, సౌందర్యము చేత సంపూర్ణమైన నేత్రములు గల యశోదాదేవికి బాలసింహమైన వాడు. యశోదయందు కృష్ణుడు ఎంతో చనువు కలిగినవాడు. ఒకవేళ అవే చాడీలు ఇరుగు పొరుగు వారు యశోదకు చెప్తే, మా ఇంట్లో పాలకు కొదవ, పెరుగు కొదవ, దీనికి మీ ఇంట్లో దొంగిలించు కర్మ ఏమిటి అని అంటే కృష్ణుడు యశోద అందటో చిన్ని సింహం వలె మరింతగా అల్లరి చేసేవాడట. అంతేగాక కణ్ అంటే జ్ఞానము. అది లక్ష్మీనారాయణుల గురించి చెప్పినప్పుడే ఆ జ్ఞానమునకు సౌందర్యం ఏర్పడుతుంది. ఏరార్ందకణ్ణి అంటే సౌందర్యముతో నిండిన జ్ఞానము. మరి యశోద అంటే అష్టాక్షరి మహామంత్రం. మంత్రోవై మాత అని శృతి. యశః దదాతి ఇతి యశోద. ఐహలౌకికమైశ్వర్యం స్వర్గాద్యం పారలౌకికం కైవల్యం భగవంతంచ మంత్రోయం సాధయిష్యతి. ఐహిక పారలౌకిక ఐశ్వర్యములను, ముక్తిని తనను శ్రద్ధతో ఆదరించే వారికి ప్రసాదించే అష్టాక్షరి మహామంత్రము అని వృద్ధహరిత స్మృతి మనకు తెలియజేస్తుంది. కార్మేణి శంకన్, నల్లని శరీరము ఎర్రని కనులు కలిగినవాడు. నల్లని శరీరం అంటే నల్లదనాన్ని చల్లదనాన్ని చేర్చుట మన పూర్వాచార్య సంప్రదాయం. కాబట్టి తనను ఆశ్రయించిన వారి తాపత్రయమును శమింపజేయువాడని. ఎర్రని నేత్రములంటే స్వామిలోని వాత్సల్యమును తెలియజేయునవి. స్వామి దేహం ఎలా ఉన్నది అంటే ఒక నల్లని మేఘముపై రెండు పద్మములు ఉన్నట్లు ఉన్నదట. అనగా కార్మేని అనడంలో సౌలభ్య సౌశీల్యములు, సెంగణ్ అనడంలో వాత్సల్య స్వామిత్వములు తెలియజేస్తుంది గోదాదేవి. కదిర్ మదియంపోల్ ముహత్తాన్, సూర్యునితోనూ చంద్రునితోనూ సమానమైన ముఖమండలము కలిగిన వాడు. నారాయణనే, సర్వమునకు స్వామి అయిన కృష్ణుడే. మనము నారములము, ఆయన మనకు ఆధారమైన నారాయణుడు. అంతేకాక గోదాదేవి మొదటి ఐదు పాసురములలో పర, వ్యూహ, విభవ, అంతర్యామి అర్చావతారాలను తెలియజేస్తుంది. ఈ పాసురంలో నారాయణ శబ్దంతో పరవాసుదేవుని గుర్తు చేస్తుంది. ఇక నమక్కే అనే పదంతో ఐకాంతికమైన భక్తిని తెలియజేస్తుంది. అంటే స్వామియే తప్ప మరి ఏ ఇతర సాధనాంతరములను దేవతాంతరములను ఆశ్రయించక అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అని భగవద్గీతలో స్వామి చెప్పిన భక్తిని మనము కలిగి ఉండాలి అని చెప్తుంది. పారోర్ పుగళ పడిందేలో రెంపావాయ్, లోకులంతా కీర్తించు విధముగా మనం ఈ వ్రతమును ఆచరిద్దామని చెప్తుంది గోదాదేవి మొదటి పాసురంలో. స్వోచ్ఛిష్టమాలికాబంధ గంధబంధుర జిష్ణవే విష్ణుచిత్త తనూజాయై గోదాయై నిత్యమంగళం. మాదృశ కించనత్రాణ బద్ధకంకణ పాణయే విష్ణుచిత్త తనూజాయై గోదాయై నిత్యమంగళం. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం.